హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న రైతులకైతే రైతు భరోసా గుడ్ న్యూస్ చెప్పింది ఈసారి తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. ఎప్పుడో మనకి రావాల్సిన వానాకాలం పంట పెట్టుబడి సాగిందా, ఇప్పటికే మనకి ఇది వానాకాలం వెళ్ళిపోతుంది, ఎప్పటికైతే రాలేదని చాలామంది అయితే బాధపడుతున్నారు కదా. సో వీళ్ళందరి కోసం వచ్చేసి రైతుల కోసం రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు ఎప్పటి నుంచి డబ్బులు విడుదలైతే చేస్తారో ఆ విషయాలు అయితే ఈ రోజు ఈ విడుదలైతే తెలుసుకుందాం. దాంతోపాటు ఏ రైతులకైతే ఈసారి రైతు భరోసా డబ్బులు అయితే జమ చేస్తుంది అనే ప్రభుత్వం మీకు అయితే డౌట్ అయితే ఉండొచ్చు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవచ్చు కాబట్టి సో ముందుగా మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రైతులకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తున్నాను కాబట్టి ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని దాంతోపాటు మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఏ అప్డేట్ వచ్చినా దాంట్లో అయితే పెడతాయి. వీడియోని మాత్రం లైక్ చేసేయండి. సో ముందుగా వచ్చేసి మనకి తెలంగాణలో గత ప్రభుత్వం రైతు బంధు పథకం అయితే పెట్టిన విషయం మీకు అందరికీ తెలిసిందే. దాని తర్వాత వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతు భరోసా పథకం పెట్టింది సీఎంగా రేవంత్ రెడ్డి గారు. ఈ విషయం మీకు తెలిసిందే. దీనికి సంబంధించిన డబ్బులు కూడా ఒక్కసారి కూడా అయితే రైతులకైతే రాలే విషయం మీకు తెలిసిందే కదా. ఎందుకంటే గతంలో ఇచ్చిన డబ్బులు కూడా 5,000 రూపాయలు అయితే ఇచ్చారు. ఏదైతే రైతు బంధుకు ఇచ్చిందో అదే విధంగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈసారి వచ్చేసి వానాకాలం పెట్టుబడి సాయం కింద ఏదైతే రైతులకి జూన్లో రావాల్సిన డబ్బులు ఇప్పుడు దాకా ఎందుకు లేట్ అయింది, దాంతోపాటు మనకి డబ్బులు ఈసారి ఎంతమందికి ఇస్తారు పూర్తి ఇన్ఫర్మేషన్ చెప్తున్నా. సో ముందుగా వచ్చేసి మనకైతే దాదాపుగా తెలంగాణలో ఉన్న చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో, అంటే 1 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతులు వాళ్ళకి మాత్రం ఈసారి రైతు భరోసా డబ్బులు అయితే అందియడం జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు. దాంతోపాటు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో దాదాపుగా 5 సంవత్సరాల్లో 2,500 కోట్లు దాకా అయితే, అంటే 25,000 కోట్లు వెళ్ళిందని చెప్పడం అయితే జరిగింది. సారీ, ఎందుకంటే మనకి దాదాపు ఒక విడతకి 7,500 కోట్లు దాకా ఖర్చు వస్తుంది మనకి తెలంగాణలో ఉన్న ప్రభుత్వానికి. సో మనం దాదాపుగా చూసుకుంటే మాత్రం గతంలో ఈ విధంగా చేశారు కాబట్టి ఆ విధంగా కాకుండా ఈసారి సన్నకారు రైతులు అదేవిధంగా కౌలు రైతులకి మేము రైతు భరోసా అందిస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మనకి ఈ వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఈ వారం రోజుల్లో వచ్చేసి రైతుల ఖాతాలు అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. అది కూడా ఎలా అంటే మొదటి వారంలో 1 నుంచి 5 ఎకరాలు, దాని తర్వాత రెండో వారంలో 5 నుంచి 10 ఎకరాలు అయితే రైతులకి జమ చేస్తామని చెప్పడం జరిగింది వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు. దీంతో పాటుగా కౌలు రైతులు కూడా హామీ అయితే ఇచ్చారు కదా గతంలో, ఆ హామీ ప్రకారం కూడా వాళ్ళకైతే డబ్బులు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దాదాపుగా మనకైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద అసలైతే రాదనుకున్న డబ్బులు, కాకపోతే మళ్ళీ అయితే మేమైతే డబ్బులు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు. ఈయన మాత్రం మనకైతే ఫస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి సో రైతుల కోసం మళ్ళీ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే వానల వల్ల చేసి చాలా అంటే చాలా పంటలు అయితే నష్టాలు అయితే జరిగిన విషయం మీకు అందరికీ తెలిసిందే. దానికి తోడు ఈసారి రైతు భరోసా డబ్బులు కూడా రైతులకి రాళ్ళు, పెట్టుబడికి చాలా వరకు అయితే ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు. సో ఈ డబ్బులైనా కొంచెం తొందరగా వస్తే బాగుంటుంది నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ దయచేయండి. అదేవిధంగా మీకు డబ్బులు వచ్చిందా రాలేదా వీడియో కింద కామెంట్ దయచేసి మీరు చెప్పండి. దాదాపు ఈ వారం రోజుల్లో డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఓకేనా, thank you.